ఆ ముఖ్యమంత్రి ప్రజలకు, అక్కడ భక్తులకు అభివాదం చేస్తూ ముఖ్యమంత్రి వెళ్తున్నారు. ముఖ్యమంత్రి ఆయన సతీమణి శోభమ్మ ఇద్దరు ఉన్నారు. వారి పక్కన మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, వాళ్ళంతా బయటికి వెళ్తున్నారు. మేడారం మేడారం జాతర, మేడారం ఇంత ఒత్తిడిలో కూడా ముఖ్యమంత్రి వస్తే జనాలు ఆయనకు చేతులు ఊపుతున్నారు, ముఖ్యమంత్రికి జయదానాలు చేస్తున్నారు జనాలు అక్కడ నుంచి. ముఖ్యమంత్రి రావడంతో ఆ గద్దెల చుట్టుముట్టున్న ప్రహరీ లోపల ఉన్న వాళ్ళంతా కూడా ఆసక్తిగా ముఖ్యమంత్రిని చూస్తున్నారు. ముఖ్యమంత్రి బయటికి మొక్కులు చెల్లించుకొని ముఖ్యమంత్రి గద్దెల నుంచి ఆయన బయటికి వెళ్లిపోయారు. ముఖ్యమంత్రి బయటికి వెళ్లిపోయారు. రెండు నిమిషాల లోపల మళ్ళీ భక్తులు జనతాకిడి లోపలికి వస్తారు. గద్దెల వైపు వచ్చి భక్తులు తమ మొక్కులు చెల్లించుకుంటారు. భక్తుల రాక మొదలైంది, జనాలు వస్తూనే ఉన్నారు. ముఖ్యమంత్రి పోయిన కనీసం ముప్పై సెకండ్ల లోపే అటు వెళ్ళగానే ఇటు భక్తులు వచ్చేస్తున్నారు లోపలికి. ఆదివాసీ ఆదివాసీ సేనలు, తుడుం దెబ్బ, ఆదివాసీ స్వచ్ఛంద సంస్థలందరూ కూడా.
Down, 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 down.